హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. పక్కా ఆఫర్ సేల్లో తీసుకొచ్చేసాను. ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్ అనమాట. ఉమెన్స్ డే అయిపోయిన తర్వాత ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్ ఏంటి అనుకుంటున్నారా? ఉమెన్స్ డే రోజు పెడదాము అంటే శివరాత్రి అండ్ ఉమెన్స్ డే నిన్న రెండు కలిపి వచ్చాయి కదా, సో అందుకని చెప్పి ఇంకా ఇవాళ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇవాళ వీడియో అనేది షూట్ చేసి, సో వీటిలో ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా మీ ఫుల్ అడ్రస్ అనేది మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇచ్చేస్తాము. దాన్ని మేము ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చింది అంటే రిటర్న్ తీసుకుంటాము. అదే ఓపెనింగ్ వీడియోలో డ్యామేజ్ అనేది కనిపిస్తూ ఉండాలి, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తాను, తెలుసు కదా. జ్యువెలరీ వద్దు అంటే స్కిప్ చేసేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను మీకు ఇయర్ రింగ్స్, ఇది కూడా ఆఫర్ సేల్లోనే ఇస్తున్నాను. పెట్టుకున్నాను కదా ear rings, same as it is ear rings అండి. కాకపోతే ఇక్కడ డిఫరెంట్ ఏంటో గమనించారా? ఇక్కడ వచ్చేసి కెంపు వచ్చేస్తుంది, ఇక్కడ ముత్యము, ఇక్కడ వచ్చేసి కింద కూడా సేమ్ కెంపులు అనమాట, ఇలా వచ్చేస్తుంది. కానీ దీంట్లో గమనించారా, ఇలా వస్తుంది, అంత పర్ల్స్ హ్యాంగ్ అవుతూ కింద వచ్చేసి గ్రీన్ కలర్ బీట్ అనేది హ్యాంగ్ అవుతుంది. రెండు రకాలు చూపిస్తాను. ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నాను. చాలా బాగున్నాయి. కలర్ అయితే గోల్డ్ కలర్ లో ఉంటుందండి. మైక్రో పాలిష్, మైక్రో ప్లేటెడ్ కాబట్టి అస్సలు ప్రాబ్లం ఉండదు. ఇరిటేషన్, ఇచ్చింగ్ రావడం అలా కూడా ఉండదు. మంచిగా ఉంది, లైట్ వెయిట్ ఉంది. ఇంత హెవీ ఉంది కదా చూడడానికి వెయిట్ ఎక్కువ ఉంటుందేమో అనుకుంటారేమో, లైట్ వెయిట్ ఉంది. లెంత్ కూడా చూడొచ్చు, ఇంత లెంత్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగున్నాయి. సేమ్ యాజ్ it is దీంట్లోనే ఇంకొకటి అనమాట. ఇప్పుడు నేను పెట్టుకున్నది same as it is ear rings ఇవి. ఇది కూడా ఆఫర్ సేల్లోనే వస్తున్నాయి. ఇలా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి, ఇలా అనమాట. దీని ప్రైస్ నేను స్క్రీన్ మీద ఇచ్చేస్తాను. గ్రీన్ కలర్ది స్క్రీన్ మీద ఇస్తాను. ఇదైతే కొంచెం ప్రైస్ అనేది ఎక్స్ట్రా వస్తుంది మనకి. ఇక్కడ చూసారా, మనకి రియల్ మోనాలిసా బీడ్స్ కాబట్టి దీని ప్రైస్ అనేది కొంచెం హై అవుతుంది. ఇది వచ్చేసి కొంచెం ప్రైస్ అనేది లో అవుతుంది. అస్సలు చాలా బాగున్నాయి. ఏ కలర్ కాంబినేషన్ నచ్చితే ఆ కలర్ కాంబినేషన్ అయితే తీసుకోవచ్చు మీరు. చాలా హైలైట్ లుక్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా పుష్ బ్యాక్ వస్తుంది. చూడొచ్చు ఎంత క్యూట్గా ఎంత బాగుంది అనేది, చాలా ఎలిగెంట్ లుక్ ఉందండి. చూడొచ్చు ఎంత క్యూట్గా ఎంత బాగుంది అనేది, చాలా ఎలిగెంట్ లుక్ ఉంది కదా, చాలా హైలైట్ అవుతుంది. నేను క్లియర్గా గ్రీన్ కలర్ది cost and pink stone cost అని పెడతాను. దాంతో పాటుగా బ్లాక్ బీడ్స్. ఇది గమనించారా, ఇంతకుముందు నేను చాలా రోజుల క్రితం అమెరికన్ డైమండ్ అండి తీసుకొచ్చాను ఈ బ్లాక్ బీడ్స్. చాలా వరకు ఇప్పటికి కూడా అడుగుతూనే ఉన్నారు, రిపీట్ రిపీట్ రీస్టాక్ చేస్తూనే ఉన్నాను. సో అందుకని మళ్ళీ మళ్ళీ తెస్తూనే ఉన్నాను కాబట్టి ఒక వీడియో చేద్దామని చూపిస్తున్నాను. డైమండ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, అమెరికన్ డైమండ్ అనమాట. మొత్తం లాకెట్ అయితే సూపర్ హైలైట్, ఇలా హ్యాంగ్ అవుతూ చాలా బాగుంటుంది. దానికి తగ్గట్లు ఇలా మనులు, రియల్ మనులతోటి చేసామన్నమాట. బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఈ లైన్ అంతా కూడా చూడొచ్చు. లైన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. షార్ట్ లెంత్ లెంత్ వచ్చేసి మనకి ఈ లెంత్ వస్తుంది. కొంచెం అడ్జస్ట్మెంట్ కోసం అయితే ఇలా రింగ్స్ కూడా ఇచ్చున్నాను. కావాలి అంటే ఇంకొంచెం జస్ట్ ఇలా ఇలా పైకి వెళ్తుంది. నేనేంటంటే శారీ కదా అంత పైకి వద్దు అని చెప్పి ఇలా పెట్టేసుకున్నాను. శారీ కాకుండా మనకి డ్రెస్సెస్ మీదకైతే అడ్జస్ట్మెంట్ కోసం ఇచ్చున్నాను కాబట్టి యూజ్ అవుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. బ్యాక్ అంతా కూడా ఫ్రంట్ వచ్చేసి మనకి చాలా బాగుంది. లాకెట్ అయితే ఇలా వస్తుంది. సో ఎవరికి కావాలి అన్నా సరే ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. లుక్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది. సో ఇదనమాట. ఇది కూడా మనకి ఏంటంటే పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. యాజ్ it is sari అండి. శారీ వచ్చేసి నేను వేసుకున్న శారీదే డీటెయిల్ ఇస్తున్నాను. శారీ కలర్ అయితే బేస్ కలర్ యాష్ కలర్ అనమాట. ఎలిఫెంట్ కలర్ అంటాం కదా, అలా వస్తుంది. కలర్ అయితే సూపర్ హైలైట్ అండి. యాష్ బ్లాక్ ఎలిఫెంట్ మిక్స్ లో వస్తుంది. చాలా చాలా బాగుంది. దీనికి తగ్గట్లుగా సెవెన్ డి డిజైన్. ఇంతవరకు మీరు ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ ఎక్కడా చూసుండరు. ఇవి వచ్చేసి మన ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ సిగ్నేచర్ శారీస్ అని చెప్పొచ్చు. చెప్పి మరీ చేయించుకున్నాను. ఇప్పుడు మన శారీస్ చూసి ఇంకా కాపీ కొట్టి ఎవరైనా తెస్తే తప్పించి ఇంతవరకు మీరు ఆఫ్లైన్ ఆన్లైన్ ఎక్కడ చూసుండారండి. ఈ డిజైన్ అయితే చాలా చాలా బాగుంటుంది, చూడొచ్చు. స్పెసిఫిక్గా ఇవన్నీ నేను థాన్స్లో చేపిస్తాను, మీకు తెలుసు కదా. థాన్స్లో చేపించేవి నేను స్పెసిఫిక్గా చెప్పి నాకు ఇలా కావాలి ఇలా కావాలి, బట్ థాన్స్లో వద్దు. థాన్స్లో వస్తే ఏంటంటే కొంచెం కాస్ట్ హై అవుతుంది మనకు ఆటోమేటిక్గా. సో అందుకని థాన్స్లో వద్దు, శారీస్లో కావాలి అని చెప్పి చేపించుకున్నాను అనమాట. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది మొత్తం అంతా కూడా. ఇదంతా కౌడింగ్ బార్డర్ అండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి థ్రెడ్ వీవింగ్, ఇక్కడ చిన్న చిన్న సీక్వెన్ గమనించారా? సేమ్ యాజ్ it is ఇక్కడ కూడా సేమ్ యాజ్ it is వస్తుంది ఇలాగా. చాలా బాగుంది శారీ అయితే, సూపర్ హైలైట్ అండి. చాలా బాగుంది, ఎవరు మిస్ అయ్యొద్దు. దీనికి తగ్గట్లు పై వైపు బార్డర్, పై వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది. ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. నిన్న కదా ఉమెన్స్ డే, నిన్న వీడియో పెట్టాను తెలుసు కదండి. ఫెస్టివల్ అండ్ సండేస్ అయితే షాప్ క్లోజ్ ఉంటుంది, మెసేజెస్ ఉండవు, కాల్స్కి రిప్లై ఉండదు, మెసేజెస్కి రిప్లై ఉండదు అనమాట. అండ్ షాప్ టైమింగ్స్ కూడా morning eleven to evening seven అండి. సో అందుకని చెప్పి ఇంకా నిన్న నేను అప్లోడ్ చేయకుండా ఇవాళ వీడియో తీసి ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి మన దగ్గరికి ఇలా వస్తుంది. నా దగ్గర ఇవి శారీస్ వచ్చేసి ఒక్కొక్క కలర్ వచ్చేసి త్రీ డిఫరెంట్ డిజైన్స్ తెచ్చాను. టూ ఫిఫ్టీ అనుకుంటానండి ఒక్కొక్కటి, టూ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి. పళ్ళు అయితే ఇలా వస్తుంది, చూడొచ్చు ఎంత బాగుంది. ప్రతిదీ కూడా చాలా డీటెయిలింగ్గా చాలా నీట్గా ఉంది. రియల్గా అయితే వేరే లెవెల్ ఉందండి, చాలా బాగుంది రియల్గా. నేను ఇవాళ వీడియో చేస్తుంటేనే ఇక్కడ లోకల్స్ వచ్చారు, చూసి ఫస్ట్ వాళ్ళు ఇవే తీసేసుకున్నారు. మళ్ళీ మీరు వీడియో పెట్టిన తర్వాత స్టాక్ ఉండదు అని చెప్పి. చాలా హైలైట్ లుక్ ఉందన్నమాట. అండ్ శారీ మొత్తం ఓవరాల్గా ఇలానే వస్తుంది. శారీకి తగ్గట్లుగా బ్లౌజ్ వచ్చేసి అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. శారీ ఇంత అందంగా ఉండి బ్లౌజ్ బాగోలేకపోతే బాగుంటుందా? బాగోదు కదా. ఎంత స్పెసిఫిక్గా చెప్పి మరీ డిజైన్ చేయించుకున్నానండి. నాకు ఇలా కావాలి, ఇలా కావాలి, ఇలా కావాలి అని చెప్పి. సిగ్నేచర్ శారీస్ అన్నమాట. మన మన ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ వాళ్ళది ఎక్కడ కానీ దొరకదు. ఇక మీదట మనం స్క్రీన్ షాట్ చేసి వేరే వాళ్ళు తెప్పిస్తే తప్పించే శారీస్ చాలా బాగుంది. అండ్ చిన్న చిన్న బుటీస్ తోటి మనం ఇక్కడ పెద్ద ఫ్లవర్స్ చేపించాను కదా నేను, పెద్ద ఫ్లవర్స్ వద్దు అని చెప్పి చిన్న ఫ్లవర్స్ ఇప్పించాను అనమాట. ఇక్కడ ఇంత పెద్ద ఫ్లవర్స్ వచ్చినప్పుడు పెద్దదిగా వస్తే కంటిన్యూ అవుతుంది బ్లౌజ్ కదా, చిన్న ఫ్లవర్స్ వస్తే లుక్ బాగుంటుంది కదా. సో అందుకని నాకు చిన్న చిన్న ఫ్లవర్స్ రావాలి ఇలాగా అని చెప్పి అందులో ఈ షేడ్ చూడొచ్చు. ఇక్కడ ఫ్లవర్ బ్యాక్ సైడ్ ఫ్లవర్ ఉన్నట్లుగా షేడ్ చాలా డిఫరెంట్ గా చేయించాను. శారీ అయితే సూపర్. పై వైపు వచ్చేసి మనకి ఇలా వస్తుంది సీక్వెన్ వర్క్ తోటి. ఇవి స్టాక్ ఒకవేళ తగ్గితే మాత్రం మీకు మీరు కాంటాక్ట్ అవుతారు కదా, ఫోన్ పే డీటెయిల్స్ తో క్లియర్ గా ఇచ్చేస్తాము ఎన్ని రోజులకి డిస్పాచ్ చేస్తాము అనేది. ఒకవేళ స్టాక్ తగ్గుతుంది అంటే ప్రీ బుకింగ్ వైజ్ తీసేసుకొని స్టాక్ తెప్పించి ఇస్తామండి. మనకి శారీ వాష్ కూడా ఎలా చేయొచ్చు అంటే ఈ మిడిల్ ఉంది కదా, ఈ ఫ్లోరల్స్ మొత్తం సెవెన్ రఫ్ అండ్ టఫ్, దీనికి అస్సలు ఇబ్బందే లేదు. ఎట్లా అయినా డ్రై క్లీనింగ్ అది అందు అస్సలు అవసరం లేదు. కానీ ఇక్కడ ఈ వర్క్ వచ్చింది కదా, వర్క్ వచ్చినప్పుడు మనం ఏంటంటే ఎట్ట పడితే అట్లా రఫ్ యూస్ చేయొద్దు. రఫ్ యూస్ చేయకుండా కొంచెం మంచిగా యూస్ చేయండి. అంటే I mean hand wash కానీ వాషింగ్ మిషన్కి వేసినా సరే అన్నిట్లో కలిపి వేయద్దు, కొంచెం విడిగా వేయండి, ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే అన్నిటితో కలిపి మాత్రం ఏదైనా తగులుకున్నా అనుకోండి దీనికి ఈ వర్క్ అనేది ఇది అవుతుంది, ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకని చెప్తున్నాను వర్క్ డ్యామేజ్ అవ్వచ్చు అని చెప్పి. నార్మల్గా అయితే హ్యాండ్ వాష్, డ్రై క్లీనింగ్ కానీ రోలింగ్స్ ఇట్లా ఏం అవసరం లేదు, హ్యాపీగా ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు. పక్కా party wear collection, grand look వచ్చేస్తుంది. శారీ ప్రైస్ అయితే ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను, గమనించవచ్చు. చాలా చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేయొద్దు. ఒకదానికి మించి ఒకటండి. త్రీ శారీస్ కూడా సూపర్ సూపర్ హైలైట్ శారీస్ అన్నమాట. ఇది కూడా నేను వేసుకొని మరీ చూపిస్తున్నాను. నేను త్రీ డిఫరెంట్ డిజైన్స్ తెచ్చానండి. నేను త్రీ డిఫరెంట్ డిజైన్స్ తెచ్చాను. త్రీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంది. చాలా లుక్ బాగుందన్నమాట, హైఫై లుక్ ఉంటుంది. శారీ కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. Sari white colour, base colour వచ్చేసి వైట్ కి ఇలా lavender, red, green, magenta, purple, ఒక కలర్ కాదండి, ఆల్ కలర్స్ లో మల్టీ కలర్స్ లో లీవ్స్ డిజైన్ వచ్చేలాగా ఇలా తీసుకున్నాను. ఇవన్నీ రియల్ గా థాన్స్ క్వాలిటీ అండి, ప్యూర్ ఒరిజినల్ అన్నమాట. ఇవి బోర్డర్ తోటి నేను ఇలాగా చెప్పి మరీ శారీగా కావాలి అని చేయించుకున్నాను, నాకు బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తుంది అని. ఇవన్నీ కూడా మన ఓన్ డిజైన్. ఇది మనల్ని చూసి ఎవరైనా సరే కావాలి అని చెప్పి స్క్రీన్ షాట్ చేసి చేపించుకొని ఇంకా సెకండ్స్ తెచ్చేసి తక్కువ కాస్ట్ అని పెట్టేసి స్టేటస్ పెట్టి వాట్సాప్ పెట్టుకొని మా తక్కువ అని చూపించుకోవడానికి బాగుంటుంది అని చెప్పి తక్కువ కాస్ట్ పెట్టాల్సిందే తప్పించి, ఒకవేళ తెచ్చి ఎవరైనా కావాల్సి పెట్టితే తప్పించి మనం ఇచ్చే కాస్ట్ కంటే తక్కువ అయితే ఇదే క్వాలిటీ తోటి అయితే ఎవ్వరు ఇవ్వలేరండి అసలు. నేను ఇచ్చే ప్యూర్ థాన్స్ క్వాలిటీ, థాన్స్ క్వాలిటీ తెప్పించి మరీ ఇలా వర్క్ చేయించి మరీ ఇస్తున్నాను. చాలా చాలా బాగుంది క్వాలిటీ వైజ్. కానీ డిజైన్ చూడొచ్చు, వేరే లెవెల్ ఉంది కదా, వేరే వేరే లెవెల్, చాలా హైలైట్ లుక్ వస్తుంది. మూడు శారీస్ కూడా డిఫరెంట్ అండి. సింగిల్ కలర్ చూపిస్తే ఎప్పుడు కూడా సింగిల్ చూపిస్తారు, మీరు ఇలా కలర్స్ కావచ్చు కదా అంటున్నారు కదా. నేను తెచ్చేవన్నీ కూడా ఎక్కువ క్యాట్లాగ్ పీసులు తెస్తాను, వాటిలో కలర్స్ ఉండవు. సో అందుకని త్రీ డిఫరెంట్ మోడల్స్ తెచ్చి చూపిస్తున్నాను. బోర్డర్ చూడొచ్చండి ఎలా ఉంది అనేది. ఇక్కడ థ్రెడ్ వర్క్ వచ్చి సీక్వెన్ లైన్స్, ఇక్కడ థ్రెడ్ వర్క్ వచ్చి సీక్వెన్ లైన్స్, ఇదంతా కూడా కార్డింగ్ వర్క్ అన్నమాట. చాలా చాలా హైలైట్ లుక్ వచ్చింది. బార్డర్ కానీ శారీ కానీ అంతా కూడా సూపర్ సూపర్ హైలైట్ అండి. దీనికి తగ్గట్లుగా పళ్ళు పళ్ళు చూడొచ్చు ఎంత మంచిగా డిజైన్ ఉందో. డిఫరెంట్ థీమ్ లో డిజైన్ అయితే చాలా బాగుంది కదా, చాలా క్లాసీ ఉందన్నమాట. పళ్ళు వచ్చేసి నేను వేసుకున్నది కూడా సింగిల్ పిన్ అండి. నేను వేసుకున్నది కూడా సింగిల్ పిన్ చూడొచ్చు, సింగిల్ పిన్ ఎంత బాగుందని. వీడియో అయితే వీడియో సైడ్ కూడా యాడ్ చేస్తాను, ఫుల్ లెంత్ వీడియో ఎలా ఉంది లుక్ అనేది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇది సేమ్ అన్ని కూడా సేమ్ థీమ్ చేపించాను. ఇక్కడ పెద్దవి అయితే తీసుకుంటే బ్లౌజ్ లోకి వచ్చేసరికి చిన్న చిన్నవి తీసుకున్నాను అనమాట. ఇలాగా చిట్టి చిట్టిగా క్యూట్ గా కావాలి అని. మీకు వీడియో ఎంతవరకు తీసుకుంటుందో తెలియదు కానీ అండి, మీకు వీడియో ఎంతవరకు తీసుకుంటుందో తెలియదు కానీ రియల్ గా అయితే వేరే లెవెల్ ఉంది. చూస్తే అస్సలు వదిలేసి వెళ్ళము. వేరే వేరే శారీస్ అన్నిటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కానీ ఫస్ట్ చూపించిన యాష్ కలర్ కానీ ఏది కూడా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ తో చాలా హైలైట్ లుక్ ఉందన్నమాట. క్లాత్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, వేరే లెవెల్ ఉంది క్లాత్ వచ్చేసి. కూడా చూడొచ్చు ఎంత బాగుంది అని క్లాసీ లుక్ ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనం ఓన్ డిజైనింగ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నేను ఫస్ట్ నేను చెప్పి టాన్ క్వాలిటీ కావాలని చెప్పి నెంబర్ వన్ క్వాలిటీలో చేయించాను. ఇంకెవరైనా చెప్పాను కదా, సెకండ్స్ చేయించి మనకంటే తక్కువ అని చెప్పి చెప్పేసి స్టేటస్లు పెట్టేసుకోవడానికి అండ్ వీడియోస్లో చెప్పుకోవడానికి బాగుంటుందని చెప్పి తక్కువ రేటుకి తీసుకొచ్చి తక్కువ క్వాలిటీ చెప్పాలి పెట్టాల్సిందే తప్పించి నేను పెట్టిన కాస్ట్ కంటే తక్కువ అయితే ఈ క్వాలిటీ అయితే ఎవరు ఇవ్వలేరండి అస్సలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ, అన్ని శారీస్ నేను వేసుకొని చూపిస్తున్నాను. త్రీ శారీస్ తెచ్చానని చెప్పాను కదా, త్రీ శారీస్ కూడా అన్ని ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. ప్యూర్ విస్కోస్ జార్జెట్ థాన్స్ ఏ క్వాలిటీ అయితే ఉంటున్నాయి, నేను ఫ్యాబ్రిక్స్ తెచ్చి చూపిస్తాను కదా మీటర్స్లో ఇచ్చేవి, సేమ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాను. డిజైన్ అయితే అన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉంది. కొంచెం కన్ఫ్యూజనే ఉంటుంది ఇవాళ మీకు ఏ డిజైన్ తీసుకోవాలా అని. డిజైన్ చూడొచ్చు, sea green colour sari base colour, దానికి ఇలా మల్టీ కలర్స్ లో తీసేసుకున్నాను. డిజైన్ అంతా కూడా చాలా హైలైట్ లుక్ ఉంది. దీనికి తగ్గట్లుగా బోర్డర్ బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. మొత్తం sequin work, zari sequin work and carding work, మళ్ళీ థ్రెడ్ వర్క్, సీక్వెన్ వర్క్ ఇలా వస్తుంది. ఇదంతా కూడా రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. ఇక్కడ బోర్డర్ వర్క్ ఉంది కాబట్టి హ్యాండిల్ విత్ కేర్, కొంచెం జాగ్రత్తగా యూజ్ చేయండి. డ్రై క్లీనింగ్ పని లేదు మనకి, రోలింగ్లు డ్రై క్లీనింగ్ డ్రై క్లీనింగ్లో అవసరం లేదు. నార్మల్ హ్యాండ్ వాష్ చేయండి. మిషన్కి వేయాలి అనుకుంటే ఇది మాత్రమే సింగిల్గా వేయండి. ఇంకేదైనా తగులుకుంటే ఇదేంటంటే పోతుంది కదా, థ్రెడ్ వర్క్ కదా, మొత్తం డ్యామేజ్ అవ్వచ్చు. సో అందుకని చెప్తున్నాను. ఇది ఇప్పుడు నేను వేసుకున్నాను చూడొచ్చు, ఇలాగా పై వైపు కూడా మంచిగా సీక్వెన్ వర్క్ అనేది ఇచ్చున్నారు. ఇదంతా ఫ్లోరల్స్ వచ్చేసి ఇక్కడ మాత్రం ఇలా చేయించాను. ఇవన్నీ నేను స్పెసిఫిక్ గా చెప్పి చేపించుకున్న డిజైన్స్ అండి, ఓన్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇంకెవరైనా మనది చూసి స్క్రీన్ షాట్ చేసి కొత్తగా తెప్పించి సేల్ చేయాల్సిందే. పక్కా ఆఫర్ సేల్లో ఇస్తున్నాను, ఉమెన్స్ డే స్పెషల్ సేల్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తం ఫ్లోరల్స్ ఇలా పెద్ద పెద్ద లీవ్స్ తీసుకొని మల్టీ కలర్ లో చేయించాను కదా. సో బ్లౌజ్ కి ఏంటంటే చిన్న లీవ్స్, సేమ్ మల్టీ కలర్ అంతా సేమ్.
కాకపోతే ఏంటంటే ఇలా చిన్న చిన్న లీవ్స్ అనేది తీసుకున్నాను అనమాట. కొంచెం దగ్గరగా తీసుకున్నాను. శారీలో కొంచెం గ్యాప్ ఇచ్చాను. బ్లౌజ్కి ఏంటంటే కొంచెం దగ్గరగా తీసుకున్నాను. ఇలా వస్తుంది బ్లౌజ్ థీమ్ అయితే. సేమ్ పై వైపు కింద వైపు బార్డర్ థీమ్ కానీ అంతా సేమ్ వస్తుంది. చాలా బాగా హైలైట్ అయింది. దీనికి తగ్గట్లుగా పళ్ళు అండి, మొత్తం సూపర్ హైలైట్ గా. అండ్ దీనికి తగ్గట్లుగా పళ్ళు పళ్ళు కూడా చూడొచ్చు ఎలా ఉంది అని. మొత్తం same as it is multi colours లోనే డిఫరెంట్ థీమ్ లో తీసుకున్నాను. పళ్ళు కూడా చాలా చాలా క్లాసీ ఉంది. చూడొచ్చు ఎంత మంచిగా ఉన్నాయో కదా కలర్స్ అయితే సూపర్ హైలైట్ అండి. అండ్ శారీ అయితే చెప్పనవసరం లేదు, వేరే లెవెల్ ఉంది, సూపర్ ఉంది. మనం సింగిల్ పిన్ పెట్టుకున్నా, ప్లీట్స్ పెట్టుకున్నా చాలా చాలా క్లాసీ ఉంటుంది అనమాట. ప్లీట్స్ పెట్టుకున్న లుక్ చూడొచ్చు ఎలా ఉంది అనేది. ఈ బార్డర్ వచ్చేసి ఇక్కడ వచ్చేస్తుంది, ఇదంతా ఫ్లోరల్స్ ఇక్కడ వచ్చేస్తుంది. Super highlight. Just నేను అలా పిన్ కూడా పెట్టలేదు, జస్ట్ అలా పెట్టాను అనమాట. చాలా బాగుంది. సో ఈ శారీస్ లో ఏది కావాలి అన్న హాట్ ఆర్డర్ అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.